సేవ చాలా గొప్పది. సేవకు పూజ అని అర్థం కూడా ఉంది. సేవ అనేక మార్గాల్లో మనకు కనిపిస్తుంది. దైవ సేవ మనం వింటున్నాం, అలాగే దీనజన సేవ, ఈ ప్రక్కనే కళాసేవ కూడా. సాహిత్యం కానీ, సంగీతం కానీ, నృత్యం కానీ ఇవన్నీ కూడా మనిషిని మేలుకొల్పుతాయి. ఇవన్నీ కూడా మానసిక వికాసాన్ని అందిస్తాయి. ఇవన్నీ కూడా అటువంటి కళను ప్రోత్సహిస్తూ చిరకాలంగా నెల్లూరులో ఒక సంస్థ ఉన్నది, పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ దాని పేరు. దాదాపు పదిహేడేళ్లుగా సంస్థ సేవ చేస్తుంది. ఈ సంస్థకు భాగస్వామిగా ఉంటూ మురళీమోహన్ రాజు ఎంతో సేవ చేస్తున్నాడు, ఎన్నో పురస్కారాలు అందిస్తున్నాడు. ఇవన్నీ కూడా కళలకు ఎవరైతే నీరాజనం అందిస్తారో అదంతా కూడా ఒక రకంగా సమాజ సేవగానే భావించాలి. ఈ పురస్కార వార్షికోత్సవం జయప్రదం కావాలని, అలాగే భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలకు ఈయన ఒక సారథిగా ఉంటాడని నేను భావిస్తున్నాను. కళాహృదయులందరికీ కూడా శుభాకాంక్షలు.